భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ కౌన్సిల్ సమావేశంలో చైర్మన్, వైస్ చైర్మన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. అభివృద్ధి పనుల విషయంలో ప్రశ్నించిన వైస్ చైర్మన్ ని చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు చేయి చేసుకున్నాడు. దీంతో సభ అంతా అర్ధాంతరంగా ముగిసింది. సమావేశంలో పట్టణంలోని శ్మశాన వాటికకు లక్ష రూపాయలు వెచ్చించి ఖర్చు పెట్టలేదు. అదేవిధంగా కొన్ని అభివృద్ధి పనులు పూర్తి కాలేదని వైస్ చైర్మన్ జానీ సమావేశంలో ప్రశ్నించాడు. దీంతో చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు జోక్యం చేసుకుని ఎవరూ ప్రశ్నించడం లేదు, నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావని వాగ్వాదానికి దిగాడు. దీంతో ఇరువురి మధ్య మాట మాట పెరిగింది. ఒకరినొకరు బూతులు కూడా తిట్టుకున్నారు. ఈ నేపథ్యంలో చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు సమావేశంలోనే వైస్ చైర్మన్ జానీపై చేయి చేసుకున్నాడు. అయితే గత కొంతకాలంగా చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం కోసం కౌన్సిలర్లు చేసిన పోరాటంలో ముందు వరుసలో వైస్ చైర్మన్ ఉన్నాడు. అప్పటి నుండి వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది.